హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు మా వాళ్ళు క్యూబ్తో అయితే పోటీ పెడుతున్నాను. వీళ్ళిద్దరు ఎవరు ముందు చేస్తారో చూద్దాం. చూడండి, ఒకవైపు బాబాయ్, ఒకవైపు బామర్ది, ఇద్దరు కలిసి పోటీ పడుతున్నారు. ఫస్ట్ మీరు ఇద్దరు కలిసి ఇవన్నీ చూశారు కదండి, ఏటు పడితే చిందర వందరగా చేస్తాం. ఇప్పుడైతే ఫస్ట్ రెడ్ కలర్ పెడుతున్నాను పోటీ. లేండి ఇద్దరిలో ఎవరు రెడ్ కలర్ ముందు చేస్తారో చూద్దాం. ఆల్రెడీ మనోడు రెడ్ కలర్ చేసాడు కానీ కన్ఫ్యూజ్ అయిపోయి మళ్ళీ రెడ్ అయిపోయింది కదరా, మొత్తం చేసేస్తున్నావా? మనం రెడ్ కలర్ అయితే పోటీ ఇచ్చాం, కానీ వీళ్ళిద్దరు ఇంకా పోటీగా తీసుకొని cube మొత్తం చేసేస్తున్నారు.
లాస్ట్ పిక్ తెగిపోయి తెగిపోయింది, మరి నేను చేయాలి.
ఏది ఏది ఒకసారి చూపించి. అయిపోయింది, చేసావా?
లాస్ట్ పిక్ మరి తెగిపోయింది, నేనేం చేయాలి?
మనోడైతే చేసాడు, ఇంకా బామర్ది అయితే చేయలేదు, ఇంకా చేస్తున్నాడు. చూడు మా బుడ్డోడు అయితే మొత్తం ఆల్ కలర్స్ చేసాడు. ఏయ్ సూపర్ రా నువ్వు.
ఇప్పుడు ఇప్పుడు అంతకన్నా ఇంకా ఎక్కువ స్పీడ్గా చేసేటోడికి పెట్టాలి.
పెద్ద పడవటం మరి కష్టం.
అది అయిపోయింది, చేసావా నువ్వు? ఇదిగో బామర్ది ఇప్పుడు చేసాడు.
పిక్కే తెగిపోయింది లాస్ట్లో, మరి అందుకే లాస్ట్లో తిప్పాను. మరి స్పీడ్ స్పీడ్ చేసాను, స్పీడ్ చేయడంతో పిక్కే తిరిగిపోయినట్టుంది.
భానుగాడు.